నమస్తే, POWER three NEWS కి స్వాగతం. భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా షెడ్యూల్ కులాల హక్కుల అభివృద్ధి సమితి వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షులు దళితరత్న డాక్టర్ యముడాల హనుకాంత్ మరియు ఆధ్వర్యంలో అంబేద్కర్ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించి రాజ్యాంగ దినోత్సవ వేడుకలు జరిపారు. హనుకాంత్ మాట్లాడుతూ రాజ్యాంగం వల్లనే అందరికీ సమాన హక్కులు, రిజర్వేషన్లు అమలవుతున్నాయని తెలిపారు. కార్యక్రమంలో షెడ్యూల్ కులాల హక్కుల అభివృద్ధి సమితి రాష్ట్ర కార్యదర్శి మునిగల విలియం, మహబూబాబాద్ అధ్యక్షులు గాజుల మల్లయ్య, రమేష్, మండల అధ్యక్షురాలు గాజుల పద్మావతి, ప్రమీల, యశోద కుమారి పాల్గొన్నారు.
వారికి రాజ్యాంగాన్ని అందించినటువంటి బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు ఒక రూపశిల్పి. మరి అటువంటి మహనీయులు కార్యక్రమాలు మేము జరుపుకోవటం ఈ రైల్వే క్వార్టర్స్లో సంతోషంగా భావిస్తున్నాం. మరి అట్టడుగు వర్గాలకు, బడుగు బలహీన వర్గాలకు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వారికి మరి అనేకటువంటి శ్రమించి వారి కోసం పోరాడి మరి స్కూలు మెట్లు ఎక్కలేని వారి పరిస్థితుల నుంచి ఈరోజు పార్లమెంట్ మెట్లు ఎక్కే విధంగా మరి అందరినీ కూడా తీర్చిదిద్దిన ఘనత మరి అంబేద్కర్ గారికి చెందుతుంది. మరి ఎస్సీలకు కానీ, ఎస్టీ, బీసీ అన్నలకు కానీ అందరికీ ప్రతి ఒక్కరికి సమాన్యం కల్పిస్తూ సామాజిక వర్గాల కోసం కృషి చేసిన మహనీయుడు మరి ఈరోజు అంబేద్కర్ గారు. మరి అందరూ కూడా వారి యొక్క ఆశయాల గురించి వారికి వారి అడుగుజాడల్లో నడిచి మరి సామాజిక వర్గాల కోసం మెరుగైన ఫలితాలు అందించే విధంగా ప్రతి ఒక్కరు కూడా కృషి చేసే విధంగా ముందుకు పోవాలని తెలియజేస్తూ, మరి మేము కూడా ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు కూడా కూడా మరి ప్రతి ఒక్కరికి సామాజిక వర్గాని కోసం అనేక సంక్షేమ పథకాలు అందించే విధంగా మా షెడ్యూల్ కులాల హక్కుల అభివృద్ధి సమితి ముందుకు పోతా ఉన్నది. మరి రానున్న రోజులు కూడా మరి సామాజిక వర్గానికి మెరుగైన సేవలు అందించే విధంగా మేము ముందుకు పోతాం తెలియజేస్తూ జై హింద్, జై భీమ్, భారత రాజ్యాంగం వర్ధిల్లాలి, భారత రాజ్యాంగం.
జై భీమ్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఓకే.